హలో అందరికీ, welcome back to our channel. నేను మీ కృష్ణాని. ఇవాల్టి మన వీడియో, మేము తిరుమలకి వెళ్ళేటప్పుడు దారిలో ఏమేమి కనిపిస్తూ ఉన్నాయి, మేము ఎలా వెళ్తాము, ఎప్పుడు వెళ్తాము, నెలకి ఎన్నిసార్లు వెళ్తాము, ఇవన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అయితే తిరుమల మాకు చాలా దగ్గర, ఎందుకంటే మేము రేణిగుంటలో ఉంటాం కాబట్టి. మాకు మా వారికి చాలా ఫస్ట్ నుంచి కూడాను కష్టం వచ్చినా, బాధ వచ్చినా కూడా, ఏదైనా సంతోషం వచ్చినా ఇమీడియట్గా కొండకి వెళ్ళాల్సిందే. అయితే అప్పటికప్పుడు మేము అనుకుని వెళ్ళిపోతాం కదా, వెళ్తే వెళ్ళిన ప్రతిసారి కూడా దర్శనం అవ్వతదా అండి? అవ్వదు. దర్శనం అవ్వాలి అంటే శ్రీవారి దర్శనం దానికి ఒక అదృష్టం ఉండాలి, ఒక టైము ఉండాలి. ఇవి రెండు ఉంటేనే శ్రీవారి దర్శనానికి కంఫర్టబుల్గా వెళ్ళేసి రాగలుగుతాము. కానీ మేము నెలకి 1-2 సార్లు, ఒక్కొక్కసారి 4-5 సార్లు కూడా వెళ్తామన్నమాట. మేము కొండకి అంటే అసలు మాకు ఒక సంతోషం వచ్చింది, లేదు ఒక బాధ వచ్చింది, ఎవరితో చెప్పుకోలేని కష్టమే వచ్చింది, అది ఏ రూపంలో వచ్చినా ఏది వచ్చినా కూడా ఇమీడియట్గా అలా అనమాట. ఇల్లు తుడుచుకున్నామా, టకామని కొండకి ఎక్కేసేసామా. ఎక్కేసి ఈ విధంగా వెళ్ళేటప్పుడు ఇలా మంచిగా కోతుల్ని, చెట్లుని, ప్రకృతిని అలా చూసుకుంటూ చాలా ఆహ్లాదకరంగా వెళ్తామన్నమాట. మనసుకి మేము కొండకి వెళ్తున్నాము అంటేనే మనసు అంత ప్రశాంతంగా ఉంటుంది. ఎంత బాధ వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, ఏదైనా ఒక పని చెయ్యాలన్నా మేము కొండకి వెళ్ళేసి ఆ స్వామివారికి టెంకాయ కొట్టేసి మాడవీధుల్లో తిరిగేసేసి అలా వచ్చాము అంటే చాలా మనశ్శాంతిగా ఉంటుందండి. అయితే మీకు ఇది కొంచెం ఎక్కువగా కానీ అనిపించవచ్చు, కానీ మేము ఎప్పుడూ కూడాను కొండకి అంటే అసలు ఆలోచించమన్నమాట. అంటే ఏదేదో దర్శనానికి వెళ్ళాలి, దర్శనానికి వెళ్తేనే మనం కొండకి వెళ్ళినట్టు, లేకపోతే లేదు, దర్శనం చేసుకోకుండా కొండకి వెళ్ళేసి ఎందుకు దిగేసి వస్తున్నారు అని మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు, మన ఫ్రెండ్స్, నైబర్స్ అందరూ అంటూ ఉంటారనమాట. ఊరికూరికే కొండకెళ్తానంటారు, కొండకెళ్తారు, స్వామి దర్శనం కూడా చేసుకోరు, మీకు దర్శన భాగ్యమే దొరకదా మీకు అని అంటూ ఉంటారనమాట. కానీ అండి, స్వామి ఎక్కడ లేడు? తిరుమలకి వెళ్తున్నాము అంటే ఆ మాటలోనే ఆ స్వామి ఉన్నాడు. కొండకి వెళ్తున్నప్పుడు ఆ ప్రకృతిలో ఉన్నాడు. ఆ చుట్టుపక్కల ఉండే ఆ చెట్లుల్లో, ఆ వెళ్ళేటప్పుడు ఉండే గరుడ స్వామి దగ్గర నుంచి ఇలా ఎంట్రన్స్లో స్వామి దర్శనాలన్నీ కూడా అవుతూనే ఉంటాయి కదండి. అడుగడుగునా కూడా ఆ శ్రీవారే ఉన్నారు. ఇంకా ఎందుకు స్పెషల్గా దర్శనము, జనాభాలో తోసుకోవటము, కొట్లాడుకోవటము, దర్శనం దొరకలేదనేసి వెయిట్ చేసుకోవటం, ఇవన్నీ ఎందుకు? ఎక్కడ ఉన్నా కూడా మనసారా మనస్ఫూర్తిగా ఆ స్వామిని తలుచుకుని ఆ కొండపైన ఎక్కడ ఏ చెట్టు కింద కూర్చున్నా, ఏ పార్కుల్లో కూర్చున్నా, ఎక్కడ కూర్చున్నా కూడా ఆ స్వామి మన ఎందే ఉన్నట్టు అనిపిస్తుంది. మాకైతే అలాగే అనిపిస్తుందండి. మేము ప్రతిసారి కూడాను అంటే వారానికి ఒకసారో లేకపోతే 2 వారాలకి ఒకసారో వెళ్తూ ఉంటాం కదా. వెళ్ళిన ప్రతిసారి మాకు అలాగే అనిపిస్తుంది. అయితే ఈసారి కూడా మాకు ఏది వచ్చినా వెళ్తామని చెప్పాం కదా. కొంచెం మనసు బాగోలేకపోతేను ఇలా కొండకెక్కేసాము. ఎక్కేసి వెళ్ళిన తర్వాత అన్నదానాన్ని దగ్గరికి వెళ్ళిపోయామండి. అయితే ఈ అన్నదానం దగ్గర ఈసారి చాలా ఎక్కువ క్రౌడ్ ఉందన్నమాట. మేము వెళ్ళిన ప్రతిసారి కూడా తప్పనిసరిగా స్వామి అన్నం తినేసే వస్తామన్నమాట. ఈసారి ఎలా వదిలేస్తాము, వదలలేం కదా అలా అనేసి వెయిట్ చేసి ఆ క్యూలో నుంచి జనాభా ఎక్కువ మంది ఉన్నారు. స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు, అందరికీ హాలిడేస్ కదా, ఎగ్జామ్స్ అయిపోయి అందరూ అక్కడే ఉన్నారు. చాలా ఫుల్ క్రౌడ్గా ఉందన్నమాట. అయినా కూడా వెయిట్ చేసి అన్నదానం దగ్గరికి ఎంట్రన్స్లోకి ఎంటర్ అయిపోయాము. అలా అయిపోయిన తర్వాత అండి, మనం ఎంట్రన్స్లోనే రైట్ సైడు ఇలా పెద్ద బోర్డు ఉంది చూసారా? ఈ బోర్డు ప్రత్యేకత మీకు ఎవరికైనా తెలుసా అండి అసలుకి? మీరు బాగా చూడండి, మీరు ఎప్పుడైనా కొండకు వచ్చినప్పుడు ఇక్కడ మొత్తము కూడా 5 క్షేత్రాలు ఉన్నాయన్నమాట. ఈ ప్రతి ఒక్క క్షేత్రముకి ఒకే దారిలాగా ఉంటుంది. స్టార్టింగ్ శ్రీశైలం దగ్గర నుంచి స్టార్ట్ చేసేసి లాస్ట్లో తిరుమల దగ్గరికి వచ్చేయచ్చు. ఒకే దారి ఉంది. అందమైన కొండలు, మనకి నీటికి నీరు పారుదల కూడా మొత్తము కూడా మనకి ఇక్కడ చాలా స్పష్టంగా ఉందన్నమాట. ఈ వెంగమాంబ పార్కులోనే పెద్ద బోర్డు వేశారు. అంటే ఆ కట్టడాలు జరిగేటప్పుడే వేస్తున్నారు. ఇక్కడ స్టార్టింగ్ వచ్చేటప్పటికి శ్రీశైలం దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలా ఈ 5 గుళ్ళు ఒకే దారిలో ఇలా ఉన్నాయి అనేసి అని మనకి ఆ కట్టడాలు చూపిస్తున్నారు. అయితే ఇక్కడ వాటర్ ఉన్న ప్రతిదీ కూడా చూడండి, నాగేంద్ర స్వామి లాగా ఆ పాము అలా పారాడుతున్నట్టుగా అలా నీరు పారుతూ ఉంటుందన్నమాట. ఈ 5 క్షేత్రాలు కూడాను ఒకదాని తర్వాత ఒకటి స్ట్రైట్గా ఒకే కొండపైన ఒకే దారిలో ఉన్నాయి అనేసి దీని అర్థంగా చెప్తూ ఉంటారు. ఇక్కడ పక్కన ఒక పెద్ద బోర్డు కూడా ఉంటుందన్నమాట, ఆ 5 క్షేత్రాలు ఏమేంటి అనేసి. ఈ క్షేత్రాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఒకే దారిలో ఉన్నాయని ఈ బోర్డు యొక్క అర్థం అన్నమాట. అది శ్రీశైలం నుంచి స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి త్రిపురాంతకము, త్రిపురాంతకం నుంచి మహానంది, మహానంది నుంచి అహోబిలము, అక్కడి నుంచి తిరుమల క్షేత్రము, ఇలా దారి మొత్తము ఒకే రూట్లో ఉందన్నమాట. ఇవన్నీ కూడా వెంగమాంబ పార్కులో ఆ బోర్డు పెద్దదిగా పెట్టున్నారు. ఎవరికైనా తెలియకపోతే చూసుకోండి. ఈ పంచక్షేత్రాల యొక్క గొప్పతనాలన్నీ కూడా చాలా వివరంగా ఆ బోర్డు మీద వేసున్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి అన్నదానానికి వచ్చేస్తున్నాము. అన్నదానం అయితే ఈసారి చాలా బాగుందనమాట. మేము చెప్పాం కదా, ప్రతిసారి నెలకి 1-2 సార్లైనా ఖచ్చితంగా వస్తాము. వచ్చాము అంటే అన్నదానం దగ్గరికి వెళ్ళేసి అన్నం తినేసే వెళ్తామన్నమాట. అయితే ఈసారి ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. వడ కూడా కొత్తగా యాడ్ చేశారు. పొంగలి, ఒక పచ్చడి, ఒక కూర, ఒక వడ, సాంబారు, రసము, మజ్జిగ అనమాట. ఇవి అక్కడ చక్కగా అన్నం తినేసేసి ఆ తర్వాత ఈ మాడవీధుల్లో దగ్గరికి వచ్చి అటు ఇటు కాసేపు నడిచామన్నమాట. అలా నడుచుకుంటూ మొత్తము కూడాను ఈ స్వామివారు మన ఏవైతే ఉత్సవ విగ్రహాలు ఉంటాయో అవన్నీ కూడా ప్రతిరోజు కూడాను సాయంత్రం పూట ఈ మాడవీధుల్లో తిరుగుతూ ఉంటది. కాబట్టి ఈ మాడవీధుల్లో ఎక్కడా కూడా చెప్పులు వేసుకొని నడవనివ్వరనమాట. హ్యాపీగా ఈ మాడవీధుల్లో ఉన్నాము అంటే దేవుడు ఇక్కడే ఉంటాడు, ఎక్కడికి పోడనమాట. ఇలా ఈ మాడవీధుల్లో చక్కగా నడుచుకుంటూ ఏవైనా అక్కడ కొనుక్కొని తింటూ హ్యాపీగా జాలీగా ఇలా నడుచుకుంటూ వచ్చామన్నమాట. ఆ తర్వాత ఇక్కడి నుంచి కోనేరు దగ్గరికి వెళ్ళాము. ఈ కోనేరులోనే ఈ పుష్కరిణిలోనే బాగా స్నానం చేశాము అంటే మనకు ఉండేవి ఏ ఉన్నా కూడా, ఏ చెడు ఉన్నా, ఏ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా మొత్తం కంప్లీట్గా పోతుందనమాట. అంత మంచి పుష్కరిణి ఈ తిరుమల పుష్కరిణి అనమాట. అదే మన కోనేరు. ఈ కోనేరులో చక్కగా తలస్నానాలు చేసుకుని బాగా నచ్చినంతసేపు మునకలు వేసుకుని బాగా మునిగేశాము. ఇలా మునిగేసిన తర్వాత ఇంకా మన స్వామి దర్శనానికి వెళ్ళాం కాబట్టి ఇంకా నేరుగా కూడా వరాహస్వామి టెంపుల్ దగ్గరికి వచ్చేసేస్తాము స్నానం చేసుకుని అక్కడ. ఇలా ఈ వరాహస్వామి దగ్గరికి వచ్చి మన కోరికలన్నీ కూడా స్వామివారికి చెప్పుకొని ఆ వెంకటేశ్వర స్వామికి అందించమని చెప్పేసి చేరవేయమని చెప్పేసి చక్కగా దండం పెట్టుకునేస్తాము. ఆ తర్వాత ఇలా వస్తూ ఉంటే రాధాకృష్ణులు కానీ వరాహస్వామిని దర్శించుకున్న తర్వాత ఈ రాధాకృష్ణ స్వామి దగ్గరికి వెళ్ళేసి చక్కగా దండం పెట్టేసేసుకుని ఆ తర్వాత పక్కనే మళ్ళా కూడాను మనకి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది. ఇలా ఈ స్వామిని కూడా దండం పెట్టుకుని ఇక మన అఖిలాండం దగ్గరికి వెళ్ళేసి కొబ్బరికాయ కొట్టుకుని చక్కగా రిటర్న్ అయిపోతామన్నమాట. ఇదంతా కూడాను మేము మార్నింగ్ 11 o'clockకి లేదంటే 12కి వెళ్తాము. వెళ్ళి ఇవన్నీ చేసుకుని రిటర్న్ వచ్చేటప్పుడు మన ఉన్నారు కదా మన హనుమానికి ఒక టెంకాయ కొట్టుకుని మనస్ఫూర్తిగా మా బాధలు, కష్టాలు, సంతోషాలు అన్నిటినీ కూడా స్థిరంగా మేము ధైర్యంగా వాటన్నిటినీ ఫేస్ చేసేటట్టు చూడమని చెప్పి ఆంజనేయ స్వామికి మంచిగా ఒక టెంకాయ కొట్టుకుని బజరంగ్ బలి అనుకుంటా ఒక టెంకాయ కొట్టేసి దండం పెట్టుకొని ప్రదక్షిణాలు చేసి ఇలా తిరిగి మేము మళ్ళా రేణిగుంటకి వెళ్ళిపోతామన్నమాట. ఇలా తిరుమలకి వెళ్ళేటప్పుడు మేము ఎంజాయ్ చేసేవి, మేము ఆహ్లాదకరంగా ఉండేవి ఇవన్నీ అనమాట. స్వామివారి దర్శనం అడుగడుగునా మాకు అయిపోతూనే ఉంది. ఇలా రిటర్న్ అనేది మళ్ళా వెళ్ళిపోతూ ఉంటామన్నమాట. ఇలా రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు మనకి కపిల్ తీర్థం మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది. కపిల్ తీర్థం వస్తుంది. అక్కడ నంది చాలా బాగుంటారనమాట.
ఆ నందిని చూస్తే చాలు మనకి అంత మనశ్శాంతిగా ఉంటుంది. ఓకేనా? అయితే ఈ వెళ్ళే రూట్లో చూడండి, తిరుపతి ఎంత చిన్న చిన్నదిగా కనిపిస్తూ ఉందో, అంత పెద్ద తిరుపతి చిన్నదిగా అనిపిస్తుంది. ఇదిగోండి, నేను చెప్పాను చూసారా, మహానంది మన నంది ఉంటుంది అనేసి కపిల్ తీర్థం దగ్గర. ఇదిగోండి, శివుడికి ఎదురుగా నందీశ్వరుడు అలా ఉన్నాడు. ఇలా మేము tirumala darshanన్ని ఇంత బాగా చక్కగా ఎంజాయ్ చేసాం. మీరు కూడా ఇలాగే ఉంటారా? ఎలాగుంటారో కామెంట్ చేయండి. Bye bye.